హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం గౌరవరంలో ఉన్నామండి. ఈ గౌరవరంలో అయితే ఈ రోజు అతి ముఖ్యమైన రోజుగా అయితే మనం చెప్పుకోవచ్చు. ఈ గౌరవరంలో వెలిసినటువంటి మహాలక్ష్మమ్మ, అదేవిధంగా పోలేరమ్మలకి అందరికీ కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, అదేవిధంగా గ్రామ ప్రజలు, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా సల్లిపిండి పానకం అనేది లక్ష్మమ్మకి అంటే మహాలక్ష్మమ్మకి అయితే సమర్పించడం జరిగింది. ఈ విధంగా అయితే 3 వారాల నుంచి చేస్తూ ఉన్నారు. ఇది మూడో వారం అన్నమాట. అయితే ఇది ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని చెప్పంటే మనందరికీ తెలుసు. ప్రతి గ్రామంలో కూడా పాడి పంటలు సురక్షితంగా ఉండడానికి, అదేవిధంగా అందరూ కూడా సుభిక్షంగా ఉండడానికి, అందరూ ఆయురారోగ్యాలతో ఉండడానికి అయితే అమ్మవార్లని మొక్కుకుంటూ ఉంటారు. అందులో భాగంగా అయితే ఈ రోజు మహాలక్ష్మమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి కూడా అమ్మ అక్కడి నుంచి పెద్ద ఎత్తున కూడా మేళ తాళాలతోటి పోలేరమ్మ దగ్గరికి వచ్చి, పోలేరమ్మ దగ్గరికి వచ్చిన తర్వాత పోలేరమ్మకి చెప్తారనమాట, అమ్మ ఈ విధంగా మీ అక్క అయినటువంటి మహాలక్ష్మమ్మ దగ్గర నుంచి మేము ఇక్కడికి రావడం జరిగింది. మీ అక్కగారికి ఈ రోజు మేము సల్లిబిండి పానకం అవన్నీ కూడా సమర్పిస్తున్నామమ్మా అని చెప్పి అమ్మవారికి చెప్పి ఇక్కడి నుంచి అందరూ కూడా మహిళలందరూ ఇక్కడి నుంచి కూడా మళ్ళీ మహాలక్ష్మమ్మ అమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్ళడం జరుగుతోంది. ఇదే విధంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఇదే విధంగా ఆనవాయితీగా కూడా జరుగుతూ ఉంది. మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కూడా మహాలక్ష్మి అమ్మవారికి 3 వారాల నుంచి కూడా ఈ విధంగా చేస్తూ ఉన్నారు. అమ్మవారికి అంటే పోలేరమ్మ అమ్మవారికి వచ్చేసి 13, 14, 15 తేదీలలో అయితే ఎన్నో ఒక ప్రత్యేకమైన పూజలు అయితే జరగడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే సాయంత్రం పూట కూడా ఎన్నో రకాలైన ప్రోగ్రామ్స్, అదేవిధంగా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా జరిగే అవకాశం ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. అసలు ఈ కార్యక్రమాలన్నీ ఏ విధంగా జరుగుతున్నాయి, ఇందులో ముఖ్యంగా ఎవరెవరు పాల్గొంటూ ఉన్నారు అన్న విశేషాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు మహాలక్ష్మమ్మ గుడికి అయితే చేరుకోవడం జరిగింది. మీరు చూస్తున్నారు కదండి, మేళ తాళాలతోటి మహిళలందరూ కూడా అమ్మవారికి పానకాలు అదే విధంగా సల్లిపిండి అయితే తేవడం జరిగింది. ఇప్పుడైతే మనం మహాలక్ష్మమ్మ గుడి దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఊరందరూ కూడా కలిసి వచ్చి ఈ రోజు అమ్మవారికి అంటే మహాలక్ష్మమ్మ అమ్మవారికి అయితే ఈ రోజు సల్లిపిండి పెట్టడం జరిగింది. అదే విధంగా పానకాలు కూడా పోయడం జరిగింది. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వాతావరణం కూడా చూసుకున్నట్లయితే ఒక పండగ వాతావరణం అనేది నెలకొని ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడైతే ఒక పెద్దమ్మ ఉన్నారు, వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఈ రోజు మీరు మహాలక్ష్మమ్మకి పానకం అదే విధంగా సల్లిపిండి పెట్టడం జరిగింది. ఎన్ని సంవత్సరాల నుంచి ఇదే విధంగా చేస్తూ ఉన్నారు మీరు?
సంవత్సరాలు అంటేనా 3 వారాలు.
చెప్పండి. 3 వారాల నుంచి వస్తూ ఉన్నారు.
ఆ! హ్మ్.
మీకు ఎలా అనిపిస్తుంది ఊరంతా కూడా కలిసి వచ్చి ఈ రోజు అమ్మవారికి ఈ విధంగా ప్రసాదం నైవేద్యం ఇవ్వడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
<laughs> ఆ!
బాగుంది. ఓకే, ఇక్కడ మనతోటి ఇంకా కొంతమంది మహిళలు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతోటి ఇప్పుడు కొంతమంది మహిళలు ఉన్నారు, వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈ రోజున అమ్మవారికి అందరూ కూడా కలిసి వచ్చి కలిసి కట్టుగా కూడా మహిళలందరూ కోలాహలంగా అమ్మవారికి నైవేద్యం సమర్పించారు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందమ్మా. అమ్మవారికి నేను ఇది రెండోసారి మేము చేయటం, ఇది మూడో రోజు మేము ఇక్కడికి రావటము తీసుకొని అమ్మవారికి చాలా సంతోషంగా చాలా ఆనందంగా ఉంది.
ఓకే. ఓకే.
గ్రామం మొత్తం మేము కూడా అందరం బాగా చేసుకుంటున్నాము, అందరం ఆనందంగా ఉన్నాము.
ఓకే. ఓకే. నార్మల్ గా గుడికి రావడం అంటే అందరికీ ఇష్టం ఉంటది. అలాంటిది మొత్తం ఈ గౌరవరం ప్రాంతంలో ఉన్న మహిళలందరూ కూడా ఒక్కసారిగా మేళతాళాలతోటి రావడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందమ్మా. చాలా ఇదిగా ఉంది కూడా, మేము చూడాలనుకున్నాం కానీ ఇలాంటి ఏడుగు చూడాలంటే చాలా సంతోషంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క మహిళ చూడాలని అనుకుంటున్నాము.
చెప్పండి, ఈ రోజు చూసుకున్నట్లయితే గౌరవరంలో ఉన్న మహిళలందరూ కూడా మేళతాళాలతోటి అమ్మవారికి వచ్చి పానకం అదేవిధంగా సల్లిబిండి సమర్పించడం జరిగింది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉందండి. గ్రామ ప్రజలందరూ కలిసి ఒక చోట ఈ విధంగా ఉత్సవం జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే పోలేరమ్మ జాతరను పురస్కరించుకొని మహాలక్ష్మమ్మకు కూడా ఒక 3 శుక్రవారాలు మేము చలివిడి సమర్పిస్తున్నాము. అలాగే పోలేరమ్మకి కూడా సద్ది అది సమర్పిస్తున్నాము. అందరం కలిసి చాలా అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే, ఎక్కడెక్కడ ఆడపడుచులందరూ కూడా ఈ 3 వారాలు కూడా వచ్చి ఇక్కడ పూజలో పాల్గొనే అవకాశం ఉందా, లేకపోతే మామూలుగా గౌరవరంలో ఉన్న వాళ్ళ వరకే చేసే అవకాశం ఉందా?
మా ఊరి వాళ్ళే కాదండి, బయట నుంచి మా బంధువులు, మా తరపున ఎవరికి సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఇక్కడ పిలుచుకొని చాలా అందరూ సంతోషంగా ఈ వేడుకలో పాల్గొని ఎక్కడ మా తరపున దూర బంధువులు కానీ అందరూ వచ్చి ఇక్కడ చాలా బాగా ఈ ఉత్సవాన్ని జరుపుకుంటా ఉన్నారు. మా ఆడపడుచులు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికొచ్చి చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు ఈ కార్యక్రమంలో. అమ్మవారు కూడా చాలా శక్తివంతమైన అమ్మవారు. మా పోలేరమ్మ కూడా అలాగే, మేము ఏదనుకున్నా కానీ బాగా అమ్మవారు బాగా చూస్తారు. మమ్మల్ని అందరినీ చల్లగా కాపాడాలని, మా ఊరిని చల్లగా చూడాలని అమ్మని కోరుకుంటూ అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నామండి.
నార్మల్ గా పోలేరమ్మ దగ్గర నుంచి కూడా పోలేరమ్మకి చెప్పి అక్కడి నుంచి అమ్మ మీ అక్కగారికి ఈ విధంగా సల్లిబిండి పానకం సమర్పిస్తున్నామని అక్కడి నుంచి కూడా చెప్పి అక్కడి నుంచి కూడా మహిళలందరూ కూడా ఊరేగింపుగా రావడం జరుగుతుంది. ఇది కనీసం ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది?
అంటే మేము పోలేరమ్మ జాతర అయితే చేసి చాలా ఒక 80 ఇయర్స్ అయిందండి, 80 ఇయర్స్. కాకపోతే ఇప్పుడు జరుపుకుంటున్నాం కాబట్టి పోలేరమ్మకి చేస్తున్నామని మహాలక్ష్మమ్మకి ముందు అక్కడ చేసేటప్పుడు ఇక్కడ, ఇక్కడ చేసేటప్పుడు అక్కడ అమ్మకి చెప్పడం మా ఇక్కడ ఆనవాయితీ. అదే ప్రకారంగా మేము ఉత్సవాన్ని జరుపుకుంటున్నామండి.
13వ తారీఖు, 14వ తారీఖు, 15వ తారీఖు కూడా పోలేరమ్మకు ఉత్సవాలు జరగనున్నాయి. పెద్ద ఎత్తున కూడా ఉత్సవాలు జరగనున్నాయి, ఎన్నో కల్చరల్ యాక్టివిటీస్ కూడా జరగనున్నాయి. వాటన్నిటిలో కూడా మీరు పాల్గొనే అవకాశం ఉందా?
అందరూ పాల్గొంటారండి, ఎవరు ఏం మిస్ కారు.
ఓకే.
ఇంకేదన్నా తప్పని పరిస్థితి అయితే సరే కానీ చాలా అందరూ వస్తారు, బాగా జరుపుకుంటారు.
ఇంకా అంటే పోలేరమ్మ జాతర అన్నా మహాలక్ష్మమ్మ జాతర అన్నా మొత్తం ఈ ఊరంతా కూడా కోలాహలంగా నిండిపోతుంది అంటారా?
చాలా కోలాహలంగా ఉంటుందండి.
ఓకే,
అందరూ రండి, మీరు కూడా వచ్చి దీనిలో పాల్గొనాలని కోరుకుంటున్నాం.
Thank you madam ఆహ్వానించినందుకు. ఇంకా మనతో కొంతమంది ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. మేడం చెప్పండి అమ్మా, మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఈ విధంగా ఈ జాతరలు జరగడం కానీ, అమ్మవారికి నైవేద్యం సమర్పించడం కానీ, మహిళలందరూ కలిసి ఒక్కటిగా ఒకటే ఇక్కడికి రావడం కానీ మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మేము 40 సంవత్సరాలు అయిందమ్మా మేము బయటికి వెళ్ళి గౌరవరం ఆడపడుచులము. ఇప్పుడు ఇలా జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే
అందరం వచ్చి హ్యాపీగా సంతోషంగా జరుపుకుంటున్నాము.
ఓకే, ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటూ ఉంటారా?
లేదమ్మా, 4-5 సంవత్సరాలకు ఒకసారి, ఒకసారి మహాలక్ష్మి గుళ్ళో, ఒకసారి పోలేరమ్మ గుళ్ళో అట్లా చేస్తుంటారు. కానీ ఇంత పెద్ద జాతర ఈసారి 80 ఏళ్ళు 8 ఇయర్స్ అవుతుందంట.
ఓకే
బాగా చేసుకోవాలని కోరుతున్నాం.
ఓకే, ఇప్పుడు చూస్తున్నారు కదా, అంటే మీరు చెప్పినట్టుగా 4-5 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందని చెప్పారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఊరంతా కూడా కదిలింది. పక్కన విజువల్స్ చూస్తున్నట్లయితే మీకు కూడా అర్థమవుతుంది. అసలు ఏ విధంగా అనిపిస్తుంది మీకు? ఎంత సంతోషంగా అన్నారు మీరు?
మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఫ్రెండ్స్ని, పక్కన వాళ్ళని అందరినీ తీసుకురావాలి, అందరు చూడాలి అనే ఆనందంలో ఉన్నాము. అంతా బాగా జరగాలని కోరుకుంటున్నాము.
ఓకే, సో దర్శనం అయిపోయిన తర్వాత అమ్మవారి ప్రసాదాలు తీసుకొని కూడా కొంతమంది మహిళలు ఇళ్ళకి చేరుకొని ఉన్నారు. సో కొంతమందిని కూడా అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీకు అమ్మవారి దర్శనం అయిందా ఈరోజు?
లేదమ్మా, ఇంకా దర్శనానికి వెళ్ళాలి. ప్రసాదం ఇచ్చాము, ఇవ్వాలి.
ఓకే, అంటే ప్రసాదం ఇక్కడ బయట సమర్పించి అమ్మవారి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్తారా?
అవును, వెళ్తాము.
ఓకే.
చలిబిండి తీసుకొస్తాము, వడపప్పు పానకాలు తీసుకొస్తాము. చలిబిండి సమర్పించి తర్వాత అమ్మవారికి కొబ్బరికాయ అవన్నీ కొట్టి తర్వాత.
ఓకే, మీకు ఏ విధంగా అనిపిస్తుందమ్మా ఈ విధంగా అందరూ కూడా ఒకటే ఒక్క ఊకుమ్మడిగా మేళ తాళాలతోటి అమ్మవారి దగ్గరికి వచ్చి అది కూడా 3 వారాల పాటు ఈ పూజ చేయడం అనేది మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఇంతమందిని చూడటం కూడా ఫస్ట్ టైము.
ఓకే
ఏదో 8 ఇయర్స్ బ్యాక్ ఏదో చేశారని అంటున్నారు.
ఓకే,
బాగుంది.
మీరు ఇదివరకు చూసారా ఇంతమంది మహిళల్ని ఒకే చోట, అది కూడా అమ్మవారికి పూజ చేసే సమయం ఎప్పుడైనా చూసారా మీరు?
గత ఏడాది చూసాము, మళ్ళీ ఈ ఇయర్ చూస్తున్నాము.
ఓకే, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది మహిళలందరూ ఒక్కసారిగా ఇలా రావడం.
ఓకే,
పక్క ఊర్ల నుండి కూడా వస్తున్నారు, ఆడపడుచులు కూడా వస్తున్నారు.
ఓకే, అంతా ఒక పండగలాగా చేసుకుంటున్నారు అనమాట.
పండగ వాతావరణం ఉంది.
ఇలా ఎందుకు చేస్తూ ఉంటారు మేడం నార్మల్ గా?
గ్రామ సుభిక్షం కోసం చేస్తుంటారు.
ఓకే, ఆయుర ఆరోగ్యాల కోసం, పాడి పంటల కోసం చేస్తూ ఉంటారు.
ఆయురారోగ్యాల కోసం, పాడి పంటల కోసం చేస్తుంటారు. ఓకే.
ఓకే, సో చూస్తున్నారు కదండి, మేమైతే మేడం దగ్గర అడిగి మరి ప్రసాదం తీసుకున్నాం. మేడం కొంచెం పెడతారా?
పర్లేదు.
Okay, thank you so much.
మీరు కూడా తీసుకోండి.
సో చూస్తున్నారు కదండి, ఇక్కడంతా మహిళలందరూ కూడా ఎంతో ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. మేము ఎప్పుడు కూడా ఇలాగ చూడలేదు, కానీ గత కొన్ని సంవత్సరం చూసాం, కానీ ఇంత భారీ ఎత్తున అయితే మేము ఇదే మొదటిసారి చూస్తూ ఉన్నాం. మాకైతే చాలా సంతోషంగా ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు మనం చూసాం కదండి, మహిళలందరూ కూడా సల్లిబిండి అదే విధంగా పానకం అయితే తెస్తూ ఉన్నారు. పానకం అయితే అంతా కూడా ఒక దగ్గర కలెక్ట్ చేశారు. ఇక్కడైతే మొత్తం సల్లిబిండి అంతా కూడా ఒక దగ్గర కలెక్ట్ చేశారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది మహిళలంతా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో తెచ్చినటువంటి సల్లిబిండి అనమాట. ఈ సల్లిబిండి అంతా కూడా అమ్మవారికి చూపించి హారతి ఇచ్చిన తర్వాత అందరికీ కూడా నైవేద్యం అనేది పంచే విధానం అనేది ఇక్కడ అమలులో ఉంది. అంతేకాకుండా మహిళలందరూ కూడా ఈ విధంగా రావడానికి మెయిన్ కారణం అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలి, అదేవిధంగా పాడి పంటలు వృద్ధి చెందాలి, అదేవిధంగా ఎవరైనా సరే లైఫ్లో బాగుండాలి అని చెప్పడానికి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి కోరుకుంటూ ఉంటారు. అంతే విధంగా మనం చూసుకున్నట్లయితే మహిళ అంటే ఒక శక్తి. అలాంటి శక్తులందరూ కలిసి ఈ రోజు వచ్చి ఒక పెద్ద శక్తి అయినటువంటి లక్ష్మమ్మని, అదేవిధంగా మహాలక్ష్మమ్మని కూడా కొలుస్తూ ఉండడం అనేది ఇక్కడ ఒక రకమైన అదృష్టం. అదేవిధంగా ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి ఇక్కడంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా నెలకొని ఉన్నాయి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అమ్మ చెప్పండి, ఈ రోజున ఎంతో మంది కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారు, అదేవిధంగా సల్లిపిండి పానకాలు కూడా తీసుకొని వచ్చారు. మీరు కూడా తీసుకొని వచ్చారా?
మేము కూడా తీసుకొని వచ్చాము.
మీకు ఏ విధంగా అనిపిస్తుందమ్మా ఇలా రావడం, అమ్మవారికి సమర్పించడం, అందరితో కలిసి హ్యాపీగా ఉండడం ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
బాగుందమ్మా, బాగుంది. మహాలక్ష్మకి ఎన్నేళ్ల తర్వాత చేస్తున్నారు, బాగుంది.
బాగుంది. నీకు దర్శనం అయిందా నాన్న?
దర్శనం అయిందని చెప్పు.
అయిందా? ఇక్కడ అంతా చూసి నీకు ఎట్లా అనిపిస్తుంది? బాగుందా? సంతోషంగా ఉందా? సంతోషంగా ఉంది. ఓకే. సో చూస్తున్నారు కదండి, అందరూ కూడా ఎంతో ఆనందానికి గురవుతున్న సందర్భాలు అనేవి మనం చూడొచ్చు. సో అక్కడైతే ఒక గ్రూప్ గా అయితే కూర్చో ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం గుడి వాతావరణం కానీ చూసుకున్నట్లయితే ఎంతో ప్రశాంతంగా ఉందన్నమాట మనసుకి. ఇంతమంది ఇక్కడ అందరూ కూడా అటు ఇటు తిరుగుతున్నా కానీ మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంది నాకైతే. సో ఇక్కడైతే ఇంకా కొంతమంది మహిళలు ఉన్నారు, వారిని అడిగి కూడా వాళ్ళ అనుభవాలు ఏ విధంగా ఉన్నాయి, ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది ఏంటన్న వివరాలు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గుడి వాతావరణం అంతా కూడా ఎంతో కోలాహలంగా ఉంది. అదే కాకుండా మహిళలందరూ కూడా దాదాపు పోలేరమ్మ గుడి దగ్గర నుంచి ఇక్కడ వరకు కూడా ర్యాలీగా వచ్చి అందరూ కూడా ఇక్కడ అమ్మవారికి నైవేద్యం సమర్పించడం జరిగింది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది.
ఓకే.
చాలా ఉత్సాహంగా ఉంది.
ఓకే.
అందరం కలిసి బంధువులు ఊరు మొత్తం రావడం.
ఓకే. సో దాదాపు ఇది ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతూ ఉందమ్మా ఇలాగా?
ప్రతి సంవత్సరం మామూలుగా పిండి పోస్తారు మహాలక్ష్మమ్మకి, పోలేరమ్మకి సద్ది పెడతారు.
ఓకే.
ఈ జాతర అనేది చాలా ఏళ్ళు అయిందంట, 75 ఇయర్స్ అయిందంట జరిగి.
ఓకే.
అది ఇప్పుడు జరుగుతుంది.
ఓకే.
అందరం బంధువులందరినీ పిలుచుకుంటున్నాము రేపు జాతరకి.
అంతే అది.
పోలేరమ్మకు కూడా 13, 14, 15 తారీఖుల్లో కూడా ఎంతో భారీ ఎత్తున జాతర అనేది జరగనుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. దాని గురించే మీరు చెప్తూ ఉన్నారా?
అంతే కదా.
ఓకే.
14వ తేదీ కుంకుమార్చన ఉంది.
ఓకే.
ఆ రోజు నైట్ ఉత్సవం ఉంది, ఊరేగింపు. తర్వాత రోజు పొంగళ్ళు, అందరు పొంగళ్ళు పెట్టుకొని ఊరు మొత్తం అమ్మవారికి పొంగళ్ళు సమర్పిస్తారు.
ఓకే. మిమ్మల్ని చూస్తుంటేనే మీరు చాలా సంతోషపడుతున్నారని మాకు అర్థమైపోతుందమ్మా. సో ఇక్కడంతా వాతావరణం కూడా చూసుకున్నట్లయితే ఎంతో ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది? మీరు ఎప్పుడైనా వస్తూ ఉంటారా ఇక్కడికి?
వస్తుంటాం, పెట్టేటప్పుడల్లా వస్తాం.
ఓకే.
ప్రతి సంవత్సరం పెడుతుంటారు దాదాపుగా, పెట్టినప్పుడల్లా వస్తాము.
ఓకే. ఓకే. అంటే నార్మల్గా మామూలుగా అమ్మవారికి సమర్పిస్తూనే ఉంటారు నైవేద్యం. ఊరంతా కదిలి రావడం ఇది.
ఊరంతా కలిపి మామూలు ప్రతి సంవత్సరం చేస్తారు.
ఓకే.
మామూలుగా సర్ది పిండి పెట్టడం, పచ్చి పిండి పెట్టడము మహాలక్ష్మమ్మకి, పోలేరమ్మకి సద్ది పెట్టడం అనేది దాదాపుగా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఈ సంవత్సరం ఏంటంటే కొంచెం స్పెషల్గా జాతరలు చేయడం జరుగుతుంది.
ఓకే. చేస్తున్నారు. మీరైతే ఫుల్ ఖుషీలా ఉన్నారు కదా.
అందరం ఊరు మొత్తం చాలా ఆనందంగా ఉన్నాం.
మంగళవారం ఎద్దుల పందాలు ఉన్నాయి.
ఓకే. అమ్మ మీరు చెప్పండి, నార్మల్గా పూజారి గారు చెప్పిన ప్రకారం అయితే ముందు అమ్మ అంటే పోలేరమ్మకి చెప్పి మహాలక్ష్మమ్మకి పిండి పెడుతున్నాం, అదే చలిపిండి పెడుతున్నాం, పానకం ఇస్తున్నాం అమ్మ అని చెప్పి మళ్ళీ ఇక్కడి నుంచి పోలేరమ్మకి జాతర చేస్తున్నామమ్మా అని చెప్పి ఆ ఇద్దరిని ఒకరిని ఒకరిని అడుగుతాము, ఒకరికొకరికి ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పి అంటున్నారు. దాని గురించి మీకు ఏమైనా తెలుసా? మాతో చెప్పగలరా?
మనం బంధువులు పిలుచుకున్నట్టు వాళ్ళు కూడా పిలుచుకుంటారమ్మా.
ఓకే.
అమ్మవార్లు కూడానా. మనం ఎలా బంధువులు పిలుచుకొని మన కార్యాలు ఎలా చేసుకుంటామో అలాగే ఈమె చేసేటప్పుడు ఆమెకు పిలుస్తారు, ఆమెకు చేసేటప్పుడు ఈమెను పిలిచి అలా చేస్తారు.
ఓకే. చేస్తారు.
మంగళవారం రోజు ఎద్దుల పందాలు పోటీలు పెడతారు, బండలాగుతారు.
ఓకే. భలే హుషారుగా చెప్తున్నారే మీరు.
అది మీరు కూడా రండి.
ఓకే. మీకు బాగా ఇష్టమా అవన్నీ? చూస్తారా ప్రతి సంవత్సరం?
అమ్మవారికి చేస్తుంటే అందరికి ఆనందమే కదమ్మా.
అంతే కదా, అందులో మహిళలు తగ్గేదే లేదు కదా మరి. అంతే అంటారా?
తగ్గేదేలే.
తగ్గేదేలే. మరి చూపిస్తారా మేనరిజం చూపిస్తారా మాకు తగ్గేదేలే అని?
రండి.
ఇట్లా అనండి మరి.
అలాగా మేమంటే బాగుండదులమ్మా.
ఓకే. ఏం లేదు, వయసుకు పెద్దయినా మనం చిన్నపిల్లలమే అనేసి తగ్గేదే లేదు అంతే అంటారా?
తగ్గేదేలా. అంతే అమ్మా.
ఓకే. సో చూస్తున్నారు కదండి, ఎంతో మంది ఆనందోత్సాహాల మధ్య అయితే ఈ రోజున అయితే మహాలక్ష్మి అమ్మవారికి అయితే అదే చలిబిండి పెట్టడం జరిగింది. అదేవిధంగా పానకాలు కూడా అమ్మవారికి సమర్పించడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే గౌరవరంలో 13, 14, 15 తేదీల్లో అయితే అమ్మవారికి ఎంతో అంగరంగ వైభవోపేతంగా కన్నుల పండగగా అయితే జాతర అనేది జరగబోతోంది. అంతేకాకుండా అమ్మవారికి సద్ది కార్యక్రమాలు అనేవి ఉన్నాయి. అదేవిధంగా బండలాగుడు పోటీలు ఉన్నాయి. అదేవిధంగా ఎన్నో రకాలైన కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నాయి. ఎంతో మంది ప్రముఖులు కూడా ఇక్కడికి రాబోతూ ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ మనం పరిస్థితి చూసుకున్నట్లయితే మహిళలందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరగాలి అని కోరుకుంటూ ఉన్నారు. సో పరిస్థితి అంతా కూడా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి. ఓకే.
గౌరవరం మహాలక్ష్మమ్మ టెంపుల్ దగ్గర నుంచి.